ఆ!
నేను చెప్పాను, అయ్యా చూసినావు కదా, నా కూతురు పెళ్లి కింద దాచిపెట్టుకుని 2500 తెచ్చి నేను నా స్థలం కొనుక్కున్నాను.
అయ్యా!
అది వాన వచ్చే మోకాళ్ళలోతు నీళ్ళు వచ్చే కాలువ పక్కనే ఉంది, మురికి కాలువ.
అయ్యా! అయ్యా!
మరి అటువంటి స్థితిలో ఉన్న మట్టి పోసుకోలేక 2 టాటలు మట్టి పోసుకోలేక శక్తి లేదయ్యా, నీ 4 ఇల్లు గుడి నేనేం తీసుకునేని, నాకు శక్తి లేదయ్యా అని చెప్పా.
ఆ! ఆ!
ఆ అబ్బాయి ఎందుకు మరి నిజంగా అబ్బాయి అన్నుడండి, కుంటి అబ్బాయి, కొత్తపాడు అబ్బాయి అది.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి అన్నాడు, ఆ అబ్బాయి నోటితో, దేవుడు నీకు ఆ శక్తిని ఇవ్వబోతున్నాడు,
హ్మ్. ఆ!
ఆ శక్తిని ఇచ్చినప్పుడు మాత్రం నువ్వు తప్పనిసరిగా నా ఇల్లు నా గుడి తీసుకోవాలన్నాడు.
Praise lord.
నేనన్న ఆ మాటకి, దేవుడు నాకు ఆ శక్తిని కనుక ఇస్తే తప్పనిసరిగా నేను పిలిచి మరీ తీసుకుంటానని చెప్పా.
Praise lord.
అది జరిగిన 15వ రోజు ఏం జరిగిందంటే అండి,
అయ్యా!
హైదరాబాద్ అయింది, ఎంపీఆర్ ప్రసాదరావు గారని లయోలా స్కూల్ యొక్క హెడ్ ఆయన.
ఆ! ఆ!
లయోలా కాలేజీలు 6 కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్ విజయనగర్ కాలనీలో, మాసబ్ ట్యాంక్ పక్కనే విజయనగర్ కాలనీ అని ఉంటుంది.
ఆ! ఆ!
ఆయనకు అక్కడ ఒక చర్చి నడిపించుకుంటా ఆ స్కూల్ అన్ని కూడా ఆయన సొంతయి కాలేజీలు, స్కూల్.
ఆహా! ఆయన కూడా క్రైస్తవుడేనా?
ఆయన క్రైస్తవుడే. ఆయన ప్రార్థన చేసుకుంటుంటే నా పేరు చూపించాడంట ఆయనకి. ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎవరు ఆయనకు తెలియదు.
ఓహ్!
అసలు ఆయన మొహం నాకు తెలియదు, నా మొహం ఆయనకు తెలియదు.
మరి ఈయన హైందువుడండి?
ఎల్లుడు అబ్బాయి హిందువుడు.
Okay. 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 Praise lord. ఆ!
అయితే ఆయనకి నా పేరు చెప్పాడంట, బాలరాజు ఇట్లా ఇస్త్రీ చేసుకుంటా సేవ చేసుకుంటున్నాడు ఆయన దగ్గర బొమ్మని.
ఆ! ఆ! ఆ!
ఆయన ప్రార్థనలో రేత్రి పూట 3 కారు వేసుకుని వచ్చాడు ఆయన.
ఆ!
ఇక్కడ బాలరాజు అంటే అయ్యా ఇస్త్రీ చేశానా వాళ్ళ ఇల్లు ఎక్కడానికి.
అబ్బా!
అంత పెద్ద ఆయన వచ్చి మా ఇల్లు అడిగినప్పుడు నేను తెల్లారుజామున నిద్రపోతున్నా.
ఆ!
ఆ నీకోసం ఎంపీఆర్ గారు ప్రసాదరావు గారు వచ్చారంట అయ్యా మీ ఇల్లు అడుక్కుంటా కారు వేసుకుని వచ్చారు. అనగానే అంత పెద్ద ఆయన నా కోసం రావటం ఏందని నేను సొక్క తిరగలేసుకుని పోయా కారు కాడికి.
అయ్యా!
సొక్క తిరగలేసుకుని పోయి వందనాలు చెప్పాను.
అయ్యా!
వందనాలు అయ్యా, దేవుడు పంపించాడు అన్నాడు.
ఆ!
సరే రండి అని తీసుకెళ్ళి మా చర్చి తడికి అడ్డం పెట్టుకున్నాం గుడికి.
ఆ!
కరెంట్ కూడా లేదు.
అయ్యా!
కొవ్వొత్తి ముట్టించి ఒక బొంత కింద వేసి కూర్చోమంటే ఇంకా మోకాళ్ళు వేసి కూర్చొని ప్రార్థన చేసుకొని, ఏందయ్యా ఈ గుడిసె ఏంది, పరిచర్య ఏంది అని అడిగాడు.
ఆ! ఆ! ఆ!
ఇట్లా పొలం దగ్గర పనుకుంటే దేవుడు పిలిచాడు అయ్యా స్వరం ద్వారా,
ఆ!
ఇట్లా వచ్చాను, ఇట్లా పరిచర్య చేసుకుంటున్నాను అని చెప్పాను.
ఆ! ఆ!
అయ్యా నాకు నీ పేరు చూపించాడు దేవుడు, ఇక్కడికి వెళ్ళమని వచ్చాను, మీ పరిస్థితి చూశాను, ఇదంతా కట్టుకోవటానికి
హ్మ్. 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 హ్మ్.
మరి దేవుడు నన్ను నీ కాడికి పంపించాడు, మీ కాడ పక్కన ఏమైనా మీకు అప్పుడు మనదంతా కొద్ది కొద్ది స్థలం అనమాట, చర్చిస్తాను
హ్మ్. హ్మ్.
ఇదంతా, మరి పక్కన ఏమైనా అమ్మేది ఉంటే కొనుక్కోయా, నేను డబ్బులు ఇస్తాను
హ్మ్.
అంటే నేను చెప్పాను, ఏ సంస్థలో నేను చేరనండి అన్న.
హ్మ్.
సంస్థలో కాదయ్యా, దేవుడు నాతో మాట్లాడి నన్ను పంపించాడు
హ్మ్. అయ్యా!
అని చెప్పాడు.
ఆ!
కానుకిస్తే తీసుకుంటావా అన్నాడు.
ఆ!
కానుక నువ్వు ఇచ్చినా తీసుకుంటే ఎవరు ఇచ్చినా తీసుకుంటాను
ఆ!
అని చెప్పా.
ఆ!
అంటే ఇది ఇక్కడ స్థలం కొని పెడదాం అనుకున్నాను, ఏదో నమ్మేది ఉంటే తీసుకో అన్నాడు.
ఆ!
నాకు అంతలో ఈ అబ్బాయి మాటలు గుర్తుకొచ్చింది.
ఆ!
వెంటనే అబ్బాయికి ఫోన్ చేసి పిలిపించా.
ఆ!
పిలిపించినాక, అయ్యా మరి ఇట్లా నాకు ఒక మాస్టర్ గారు లయోలా స్కూలు హెడ్ వచ్చి ఇట్లా మీ చర్చి స్థలం ఇప్పిస్తానన్నాడు, మరి నువ్వేం అట్లా చెప్పావు కదా, దేవుడు నీకు ఆ శక్తిని ఇస్తాడు, ఖచ్చితంగా మీరు తీసుకోవాలండి, పాడుపడిపోయింది, మా మరదలు పెళ్లి చేయాలన్ను,
ఆ! ఆ!
మరి ఎంత చెప్తున్నావు అని అడిగాను. నాలుగు ఇల్లులు ఆ గుడి
ఆ!
70,000 తీసుకోండి అన్నాడు. 4 ఇల్లులు ఆ గుడి.
Praise lord.
<laughs> అంటే నేనన్నాను, నా సొమ్ము కాదు నీ సొమ్ము కాదయ్యా, ఎవరో ఒక ఆయన వచ్చి నేను ఇప్పిస్తాను అన్నాడు, నువ్వు 70,000 అంటే ఆయన ఇప్పకుండా పోతాడు, అత కాదు న్యాయంగా ఒక రేట్ చెప్పు అని చెప్పాను.
హ్మ్. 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 అది కాదయ్యా ఇప్పుడు డౌట్ ఏంటంటే ఇప్పుడు అది దేవుడే చెప్పాడు.
అయ్యా
ఎంతైనా కొంటాడు కదా! ఇంక బేరం ఏముంది?
<laughs> కరెక్టే, మేము మాట్లాడుకున్నాం, అది ఇద్దరు, ఆయన లేడు, అర్థమైందా?
హ్మ్.
ఆయన లేడు అప్పుడు. ఆయన చెప్పిపోయాడు, ఎవరన్నా నమ్మితే చెప్పు, నాకు ఫోన్ చేయి, నేను నీకు కొనిపిస్తానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
ఆ అబ్బాయి వాళ్ళ అల్లుడన్నా చనిపోయిన ఆయన అల్లుడని నేను.
హ్మ్.
అంటే ఆ అబ్బాయి అన్నాడు, పాస్టర్ గారు న్యాయంగా అయితే మా మరదలకు ఒక 20,000 పెట్టి పెళ్లి చేసిన పై ఖర్చులో 10,000 ఉంటాయండి, ఇక 30,000కైతే ఇస్తానండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పేసి నేను ఆయనకి ఫోన్ చేశాను, ఇట్లా మా ఇంటి పక్కన మన చర్చి పక్కనే ఇట్లా 4 ఇల్లులను ఇట్లా ఇది గుడి ఉందండి అమ్ముతామన్నారు, ఫైనల్ గా 30కి అయితే ఇస్తామన్నారు అని చెప్పాను.
హ్మ్. హ్మ్. అయ్యా!
తీసుకోమన్నాడు.
హ్మ్.
<laughs> దేవుడి దయవల్ల అట్లా తీసుకున్నాం.
ప్రైజ్ లార్డ్ అయ్యా. ప్రైజ్ లార్డ్ అయ్యా.
<laughs> తర్వాత మరలా ఇక ఆ చర్చిని చిన్న రేకులు వేపించాడు ఆయన ఉన్నప్పుడు.
ఆ!
తర్వాత ఆయన చనిపోయాడు.
ఆ!
ఆ తర్వాత మరలా మేము అక్కడ బోటు మీద ఇల్లు ఉంటే అది అమ్ముకొని ఇప్పుడు కొద్దిగా రేకులు వేసుకున్నాం, సిమెంట్ రేకులు.
ఇప్పుడు ఆయన చనిపోయింది మీరు దేవుడు స్వరం మీకు చెప్పలేదయ్యా? ఇప్పుడు ఆయన మీకు ఎవరైతే స్థలం ఇచ్చారో అది అతను చనిపోతున్నాడని ఏమన్నా స్వరంలో చెప్పాడా?
అయ్యా నాకు అదేం చెప్పలేదు అయ్యా అట్లా.
అయ్యా! మీ విషయం మాత్రం ఆయనకి చెప్పాడు. మీరిట్లా స్థలం కొనుక్కోబోతున్నారు కాబట్టి మీరెళ్లి కొనిపెట్టండి అని.
ఆయన వచ్చాడు, అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చాడు, చెప్పాడు, ఆయన మాకు ఇప్పించాడు.
హ్మ్. ఆ! కానీ చూసారండి పెద్ద దేవుడి కార్యం ఎంత ఎట్లా ఉంటుందో.
అసలు మనం ఊహకి అందలేదండి. నేను చెప్పింది
ఆ! అసలు మీ పేరు తీసుకెళ్ళి బాలాజీ ఆయన అక్కడ అంటే మీ అడ్రస్ కూడా ఆయనే చెప్పాడండి?
చిన్న బాలరాజు ఆయనే చెప్పాడు, అడుక్కుంటూ వచ్చాడండి.
దేవుడే చెప్పాడా అడ్రస్?
అసలుకి నాకు ఆశ్చర్యం వేసింది.
అది పిన్ కోడ్ నెంబరు ఇవన్నీ ఉంటాయి కదయ్యా! అది ఇవన్నీ.
అది ఏం కాదు అయ్యా, బాలరాజు పాస్టర్ మాచర్లో ఇట్లా ఉన్నారని చెప్పేసి ఆయన వాళ్ళకి తెలిసిన పాస్టర్ ఇర్మియా గారని ఆయన దగ్గరికి వచ్చి అడిగాడంట.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పాడంట, అదిగో బాలరాజు పాస్టర్ ఇట్లు చేశానైతే పలానా కాడున్నాడని అట్లా ఎత్తుక్కుంటూ వచ్చాడు.
కానీ అయ్యా! ఈ రోజుల్లో మామూలుగా లొకేషనే డైరెక్ట్ చూపియలేదు ఇది. వాస్తవం చెప్పాలంటే. ఇది కంప్యూటర్‌లు అది అయ్యా.
అయితే మనకి బైబిల్లో ఒక ఆధారం ఏంటంటే గారు, ఇది పౌలుతో చెప్తాడు, అయ్యా ఏంది మా పౌలుకి దేవుడు కనపడ్డప్పుడు పౌలుకి కళ్ళు పోతాయి, రెండు కళ్ళు.
ఆ! ఆ!
అప్పుడు అననీయ పాస్టర్ గారితో చెప్తాడు, తిన్నా అనే వీధిలో తరచువాడైన సౌలు వచ్చి ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయమని అడ్రస్ తో సహా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ గొంతు పేరు కూడా.
అది. అది.
నువ్వు చదివావా ఆ వాక్యాన్ని?
ఆ! ఆ!
అపోస్తుల కార్యంలో ఉంటుంది.
అవునవును.
తిన్నా అనే వీధిలో తరచువాడైన సౌలు వచ్చాడు, అక్కడికి వెళ్ళి ఆయనకు దృష్టి కలుగునట్టుగా ప్రార్థన చేయి, ఆయన కళ్ళు పోయి ఉన్నాయి
హ్మ్. హ్మ్.
అన్నప్పుడు, అప్పుడు అననీయ వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న పొరలు రాలిపోయి ఆ సౌలుకి కళ్ళు వస్తాయి. అప్పుడు దేవుని నమ్ముకుని పౌలుగా మారుతాడు.
అది. అది. అది ఈ ఈ ఈ వాస్తవంగా మీకు ఇది తెచ్చి ఇవ్వడానికి ఈ వచనమేనండి కారణం నిజం చెప్పాలంటే. కదా!
అయ్యా
మీకు వాళ్ళు అమౌంట్ ఇవ్వడానికి దేవుడి స్వరం ఈ వచనమే.
ఇది ఆయన. అవును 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 అవునయ్యా అవును.
ఈ వచనమే కారణం. ఆ! ఇప్పుడు వాస్తవంగా పిల్లలు పుట్టడానికి కూడా 100 సంవత్సరాలు కూడా పిల్లలు పుట్టారు కాబట్టి, ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళకి కూడా పిల్లలు పుట్టడం కూడా అదే వచనం కారణం.
దేవుడు ఎట్లాంటి కార్యాలు ఎన్ని చేశాడు నా జీవితంలో. నా 25 సంవత్సరాలు ఈ సేవలో, ఇప్పుడు నేను సేవకు పిలువబడి 25 సంవత్సరాలు.
ఆ! అయ్యా!
ఈ 25 సంవత్సరాలు నా సేవలో ఎన్ని కార్యాలు, కానీ మేమంతే చక్కగా యథార్థతలు నడుచుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పటికే మా పాస్టర్ గారు పొలం పోయింది.
అయ్యా! ఇప్పుడు మన దగ్గర అద్భుతాలు జరిగి ఏ జరిగి ఉండొచ్చు సార్? అంటే మీ అనుభవంలో అయ్యగారు జస్ట్.
చాలా కార్యాలు జరిగాయి. అట్లా మన ఫోన్లో ఎవరైనా అంత ఇది లేదు కానీ, ఎందుకంటే
ఆ! ఆ! మామూలుగా 1, 2 ఏదన్నా మీకు చాలా జరిగుంటాయి. ఏదన్నా ఒక అద్భుతం అయ్యగారు.
అట్లాగైతే మనకి ఫస్ట్ రాయవరంలో ఒక ఆయన సంసోన్ గారని, అంతకుముందు ఆయన పేరు నారశెట్టి వెంకటేశ్వర్లు, వాళ్ళు నాయుళ్ళు,
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన పేరు నారశెట్టి వెంకటేశ్వర్లు, వాళ్ళ ఇంటి పేరు నారశెట్టి అని.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఈ కడుపులో నొప్పి వచ్చినప్పుడు గిజగిజ కింద పడి తన్నుకునేవాడు, ఆ నొప్పికి తట్టుకోలేక.
అవునండి.
ఒకసారి కరెంట్ ప్లగ్ లో ఏలు పెట్టి చచ్చిపోదాం, ప్లగ్ లో కూడా ఏలు పెట్టబోయాడంట, ఆ నొప్పికి తట్టుకోలేనప్పుడు, ఆ నొప్పి వచ్చినప్పుడు.
ఆ! హ్మ్.
అట్లాంటి నొప్పితో బాధపడుతున్నాడు ఆయన.
హ్మ్.
అయితే ఆ ఊర్లో నుంచి ఒక ఆమె సంతోషం అని మా శాఖలో ఆమె ఆమెకి ఇదివరకు బొడ్లో కొద్ది సీమ్ గారేది, ఒక 50 సంవత్సరాల వయసు ఉంటుంది ఆమెకి. అది ఒకసారి మన దగ్గరకు వచ్చినప్పుడు కొబ్బరి నూనె ప్రార్థన చేసి ఇచ్చాను. ఒక బాటిల్ తెచ్చుకుంటే 10 రూపాయల బాటిల్ తెచ్చుకుంటే చిన్నది ప్రార్థన చేసి ఇచ్చాను. అది రాసుకున్నాక ఆమెకు తగ్గింది. ఆమె అక్కడి నుంచి మన కాడికి వస్తుంది మాచర్ల గుడిసెలోకి చర్చి ప్రార్థనకి. అయితే ఆమె వాళ్ళ ఇంట్లో బట్టలు ఉతికేదంటే,
అయ్యా
ఆనాడు శెట్టి వెంకటేశ్వర వాళ్ళ ఇంట్లో బట్టలు ఉతికేది. ఆమె చెప్పింది నాకు ఇట్లా బొడ్లో సీమ్ కారుతుంటే పాస్టర్ గారి కాడికి వెళ్తే తగ్గిందయ్యా, లేకపోతే ఎన్ని టాబ్లెట్లు వాడాను ఎన్ని మందులు వాడాను తగ్గలేదు అని అలకల్లా ఈయనకి అమ్మో నా కడుపులు నొప్పి పోద్దే వాడికి పోతే అని ఒక ఎండపూట బాగా మధ్యాహ్నం టైంలో మంది ఎక్కడో ఇటు చివరి పాత్రలు కట్ట, మాది పాత్రలు కట్ట అనమాట. ఇది సాగర్ కట్ట కట్టేటప్పుడు ఈ సిమెంట్ కట్టలు తోలిన ఒక పాత్రలు కట్ట తీసేశారు. అది అందరూ ఆపుకొని ఇల్లు వేసుకున్నారు. ఆ కట్ట మీద మన చర్చి ఎత్తుక్కుంటే ఎత్తుకుంటే అమ్మాయి ఇక్కడ పాత్రలు కట్ట మీద బాలరాజు చర్చి ఎత్తుకుంటే ఎత్తుకుంటే మధ్య అటు తిరిగి ఇటు తిరిగి పాపం బాగా ఎండకి ఎండాకాలం టైంలో చిన్నగా బాగా 2 వచ్చాడండి మన దగ్గరికి. అయ్యా ఈ బోర్డంతా తిరిగాను అయ్యా మీ చర్చి అడ్రస్ కోసం అని. చర్చిలోకి వచ్చినాక కూర్చోయానికి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి ఏందయ్యా అంటే ఇట్లా చెప్పాడు. ఇట్లా సంతోషం అంటే మా ఇంట్లో బట్టలు ఉతికిద్ది రాయవరం అని చెప్పి, అవునయ్యా మన కాడికి వస్తున్నామా అని చెప్పి, అంటే ఇట్లా అయ్యా నా పరిస్థితి అని చెప్పాడు. చెప్తే అయ్యా నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచుకున్నావా అన్న. అవునా నమ్మేనయ్యా ఎంత ఎండకు వచ్చాను అన్నాడు. అంటే ఒక గ్లాస్ మంచినీళ్ళు తెప్పించి ప్రార్థన చేసి ఇచ్చా.
Super, praise lord.
అయ్యా నువ్వు దేవుణ్ణి నమ్మితే దేవుడు నిన్ను బాగు చేస్తాడు, నమ్ముట నీ వలన అయితే నమ్ము అని సమస్తం సాధ్యం అన్నాడు కదా.
అవునయ్యా.
ఆ నమ్మటమే మన వలన కావట్లేదు. నువ్వు ఎండకైనా ఇంత లెక్క వచ్చావు, నమ్మి వచ్చావు కాబట్టి ఆ విశ్వాసం నీ విశ్వాసాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తే మంచినీళ్ళు ఇచ్చా, తాగి వెళ్ళాడు. ఇంకా ఆ రోజు నుంచి ఆయన కడుపులు నొప్పి రాలేదండి.
Praise Lord, praise Lord, praise Lord,
ఆయన వాళ్ళు చక్కగా బాప్తీసం తీసుకొని దేవుని నమ్ముకొని ఈరోజు మన రాయవరం సంఘంలో ఆయన సంఘ పెద్ద.
praise Lord అయ్యా.
<laughs> అట్లా
కానీ అద్భుతం, అద్భుతం అయ్యా, నిజంగా అద్భుత కార్యం అయ్యా.
దేవుని కార్యాల్లో అయ్యా అయ్యా
నాకు నేను అప్పుడు ఒకసారి బైబిల్లో చదివానయ్యా, ఇది ద్వితీయోపదేశ కాండం అనుకుంటా, 27వ అధ్యాయము 20 నుంచి 25 దాకా ఉండొచ్చు.
అయ్యా అయ్యా
అక్కడ ఏముంటుందంటే తన తండ్రి భార్యను చెరిచిన, తన చెల్లిని చెరిచిన ఆమె అని చెప్పాలని యెహోవా చెప్తారు. ఆమేన్ అంటే ఏంటయ్యా?
ఆమేనంటే అవునుగాక అని అర్థమండి.
మరి చెరిచిన తర్వాత అవును గాక అని అంటే ఏమైంది?
అవునుగాక అంటే వాడి శాపానికి వాడే కారణం అని. ఏముంది, పాపం అన్నాక ఎప్పుడైనా సరే చేయకూడదు అయ్యా.
పాపం చేసి ఆమెనంటే ఏంటి దాని అర్థం అంటే ఇంకేం లేదు, ఆ శిక్ష నా మీదకి రావాలి. ఇప్పుడు అందరూ కూడా యేసుప్రభు సిలువ వేసేటప్పుడు ఏంది, ఆయన పిలాతు చేతులు కడుక్కుంటాడు, ఈ నీతి మంతుని యొక్క రక్తం యొక్క అపరాధం మా మీదకి మా పిల్లల మీదకి రాకూడదని.
అవునవును.
వీళ్ళందరూ అంటారు అది మా మీదకి మా పిల్లల మీదకి రానిమని చెప్పేసి కేకలేస్తారు. తర్వాత నీరో చక్రవర్తి వచ్చి ముట్టడి దెబ్బ వేసినప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చంపుకొని తింటారు. అంటే శాపం మా మీదకి రానిమ్మంటే చేసేదండి. పాపం చేసి ఆమెనంటే ఏంది? ఆమెనంటే అవును కాక నువ్వు చేసింది ఆయన దేవుని దగ్గర ముద్రించబడదని అర్థం. మనం ప్రార్థన చేసినాక ఆమెనంటాం అంటే ఆ ప్రార్థన అంతా దేవుని దగ్గర అంగీకరించబడి ముద్రించబడిందని అర్థం. ఆమెను అనువాడు అంటే ఆయన సమస్తానికి ముద్ర వేసేవాడు అని అర్థం.
ఇప్పుడు తల్లి భార్యని తండ్రి భార్యని చేర్చాలని, చెల్లిని చేర్చాలని ఎవరికి ఉంటది అయ్యగారు? ఎవరికైనా అనిపిస్తుంది అసలు?
తప్పయ్యా, ఇవన్నీ బైబిల్ 3 భాగాలు అయ్యా. నేను చెప్తాను వినండి మీకు, అంటే మీరు అది చదివి ఉంటారు,
అయ్యా ఇప్పుడు ఇంకొకటి ఉంటది.
ఆయన చెప్తానండి.
యెహోవా గారు ఒక్క చిన్నది, ద్వితీయోపదేశ కాండం 24 అధ్యాయం 32 తర్వాత 53 నుంచి 54. యెహోవా గారు ఏమంటారంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ వేరే వాడితో సంసారం చేస్తానంటాడు.
అయ్యా
మీ కుమారుల యొక్కయు మీ కుమార్తెల యొక్కయు మాంసము నీతోనే తినిపిస్తానంటాడు యెహోవా దేవుడు. మరి ఇది ఎట్లా అండి అయ్యగారు?
నేను చెప్తాను చూడండి. ఇది ఆయన నా మాట వినకపోతే నాశనం చేస్తాననేది కాదంటే ఇది తప్పుగా అది అట్లా అర్థం చేసుకుంటున్నారు. దేవునికి వ్యతిరేకంగా బ్రతుకు ప్రతి వానికి వచ్చే శాపం అయ్యా. ఇప్పుడు మనం ఉన్నాం, మనమే ఉన్నాం. ఇప్పుడు మన తండ్రికి విరోధంగా బ్రతికామనుకో ఏంది ఆ శాపం మన మీదకి వస్తా ఉంటది కదా. ఇప్పుడు అందుకని దేవుడు ఏమంటాడంటే, ఇప్పుడు ఇశ్రాయేలు మీదకి అంత ఉగ్రత రావడానికి కారణం ఏందయ్యా అంటే వాళ్ళు చేసిన పాపం. అందుకని మనకి ఇక్కడ స్పష్టంగా రాయబడిన కొరింథీయులు ఏమంటారంటే, వారు ఆశించినట్టుగా చెడ్డ వాటిని ఆశించుకున్నట్టుగా వారికి సంభవించి మనకు సంభవించకుండా బుద్ధి కలుగుటకు ఇవన్నీ దృష్టాంతరంగా రాసి ఉంచాడు దేవుడు.
అది ఇప్పుడు ఇక్కడే
ఆ రోజు వాళ్ళు ఎలాగైతే చెడ్డ వాటిని ఆశించి చేసి దేవుని ఉగ్రతకు గురయ్యారో అలా కూడా మనం కాకూడదు అని ఒక బుద్ధి కలగటానికి ఇవన్నీ రాయబడి ఉన్నాయండి.
అయ్యా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది.
అయ్యా
ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 56 నుంచి 62 చూసుకుంటే, తనకు పుట్టబోయే పిల్లలను మావిని రహస్యంగా భర్తకు పెట్టకుండానే తినిపిస్తానంటాడు యెహోవా దేవుడు. అయితే నేనేమంటానంటే,
తిన్నారయ్యా, తన కడుపును పుట్టిన బిడ్డలు వాళ్ళు చంపుకున్నారు. ఆ పరిస్థితి వచ్చిందని నేను అదే చెప్తుంది, వివరిస్తున్నాను.
నేను ఇంత దీనమైనటువంటి పరిస్థితి యెహోవా దేవుడు తేవటం అంటే
ఎందుకు వచ్చిందంటే అయ్యా ఆయన చెప్తా నేను, వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా చేయకూడని పాపాలని చేశారు.
దాని ఉగ్రత వచ్చినప్పుడు రాజులు ముట్టడి దెబ్బ వేసినప్పుడు ఏంటంటే తమ పిల్లల్ని తామే చంపుకుంది. కన్నతల్లి అయితే తమ మాయను తామే తిన్నది ఆకలికి తట్టుకోలేక.
అంటే ఇప్పుడు దేవుడు ఇట్లా మన పిల్లల్ని మనం తినే పరిస్థితి తేవటం అంటే ఇప్పుడు
తేటం అంటే అది మనం తెచ్చుకుంది అండి, దేవుడు తెచ్చింది కాదు. మనం అటువంటి యొక్క అయ్యా
నిజం అయ్యా. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనం తెచ్చుకున్నదే. ఇప్పుడు యేసువారు మన పాపాల కోసమే కదా చనిపోయింది.
అది కొత్త నిబంధన అండి. ఇప్పుడు నువ్వు చెప్పేదంతా పాత నిబంధన కదా, అప్పుడు ధర్మశాస్త్రం, కొత్త నిబంధన కాదు అది.
కాదండి, కొత్త నిబంధన సార్, కొత్త నిబంధన గాని పాత నిబంధన గాని మనిషే కదండి. వాళ్ళకి రెండు చేతులు ఉంటాయి, మనకి రెండు చేతులు ఉంటాయి, తలకాయ కాళ్ళు అన్ని ఒకే విధంగా ఉంటాయి.
కరెక్టే కానండి, అదే మరి నిబంధన మారటం కారణం అదే.
ఇప్పుడు పాత నిబంధనలో వాళ్ళు ఇంత శ్రమలు ఎందుకు పడుతున్నారు అనేది నా ఆలోచన అండి. ఇప్పుడు కొత్త నిబంధన చూసుకున్నా కూడా అయ్యగారు కొత్త నిబంధన చూసుకున్నా కానీ యేసయ్య ఒక మాట చెప్తాడు, నా పాలన నమ్మని వాడు ఎవడో వాడి మెడకి, ఈ చిన్నవాడిలో వాడి మెడకి పేద తిరుగురాయి కట్టి సముద్రంలో పడివేయడం వానికి మేలు అంటాడు, తన పాలన ఇష్టం లేనివాడు.
అయ్యా నేను ఒక మాట చెప్తాను, మీరు సమాధానం చెప్తాను.
తర్వాత ఒక వచనంలో ఉంటది, నన్ను ఇష్టపడిన వాడిని నా సమీపం తెచ్చి హతము చేయడు అంటాడు యేసయ్య. ఈ కొత్త నిబంధనలు కూడా 4-5 సార్లు చూస్తాం. అంటే పాత నిబంధనలో కొన్ని వందల సార్లు చూస్తాం. కొత్త నిబంధనలో కూడా యేసయ్య గారు చంపమన్నాడు.
అంటే మీకు బైబిల్ అయ్యా
అయితే ఇంకొక విషయం చూడండి, పాత నిబంధనలో యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది, 23 అధ్యాయం 21 నుంచి 30 దాకా చూసుకుంటే మనం తన చెప్తాడు ఆయన, కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మిమ్మల్ని మంచి బలాధురులకు వీరులకు సూర్యులకు అప్పగింతును, వారు మీ కుమారులను కుమార్తెలను కత్తివాతమును హతము చేయును, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరినీ సర్వనాశనము చేయును తన అని ఆయన తనకు పుట్టిన పిల్లలను వేరే వాళ్ళకి అప్పగించేస్తాడు. ఈ యెహోవా చేసిందేనండి ఇది కూడా.
అయ్యా మీరు అయ్యే చదువుతున్నారు కానీ దానికి ముందు వెనక్కి చదవట్లేదు. అదే మీరు చేసే పొరపాటు.
ఇప్పుడు సార్, ఇప్పుడు యేసు వారు యెహోవా సార్, యేసు యెహోవా పరిశుద్ధాత్మ వేరు వేరా ఒకటేనా?
అయ్యా నేను చెప్తాను వినండి. మీకు అయితే బైబిల్ జ్ఞానం సంపూర్ణంగా తెలియదండి. ఎందుకంటే నేను ఆది కాండం నుంచి అయ్యా నేను చెప్పేది కూడా వినండి, మీరు ఒక్కళ్ళే మాట్లాడమాకండి.
నేను అదే నాకు తెలియకనయ్యా. ఇప్పుడు యేసు వారు యెహోవా గారు పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఒకటా కాదా? అది కూడా నాకు కావాలి.
నేను చెప్తా వినండి. ముందు మీకు ఆన్సర్ చెప్పాలంటే ముందు నన్ను కొద్ది చరిత్ర చెప్పాలి కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి
ఇప్పుడు మీరు చెప్పిందంతా నేను విన్నాను కదా, ఇప్పుడు నేను చెప్పేది కూడా మీరు వినాలి కదా కొంచెం.
చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
అయితే నేను ఆది కాండం కానించి ప్రకటన గ్రంథం వరకు 3 సార్లు చదివాను బైబిల్ని.
ఆ,
ఒక్కసారి బైబిల్ చదవాలంటే సంవత్సరంన్నర పడుతుంది.
ఆ,
రోజుకు 1-2 అధ్యాయాలు చదువుతుంది.
ఆహా,
అయితే ఇది 3 భాగాలుగా విభజించుకోవాలి.
ఉమ్,
ఆది కాండం అంటే అజ్ఞాన కాలం, అంటే అప్పుడు ధర్మశాస్త్రం కూడా లేదు.
ఉమ్,
అప్పుడు చేసిన ప్రతి కార్యముని దేవుడు చూసి చూడనట్టు విడుదల చేశాడు. దీన్ని ఏమంటామంటే పసిపిల్లగాని జీవితం.
ఉమ్,
ఇప్పుడు చిన్న పిల్లగాడు వెళ్ళి తల్లి రొమ్ముది పట్టుకొని పాలు తాగుతాడు. ఎస్, అవునా కాదా?
ఉమ్, ఉమ్,
చెప్పాలి మీరు, అవునా కదా?
ఆ! అవునండి. అవునండి.
అదే తన బిడ్డే, ఆ పాలు తాగిన బిడ్డే 20 సంవత్సరాలు వచ్చినాక తల్లి రొమ్ము పట్టుకుని పాలు తాగితే తప్ప ఒప్ప?
తప్పే గదా!
ఎందుకని? అదే కొడుకు కదా, తనకు ఆ పేగు పట్టుకుని పుట్టినోడే కదా, తన రొమ్ము పట్టుకుని తాగినోడే కదా, తప్పు ఎందుకైంది?
అవును. ఆ!
ఇప్పుడు మీకు అర్థం కావాలి, ఎందుకంటే కాలాలు కూడా ఇటువంటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, మీరు అంటారు ఆ కాలమైన ఈ కాలమైన ఒకటి, అట్లా ఎప్పుడు కూడా అట్లా అనుకోమాకండి. ప్రతి దాని నేను ఒకటి చెప్తాను వినండి సార్, నేను చెప్పేది కూడా వినండి, మీరు తర్వాత చెప్పండి.
కాదండి. ఇక్కడ సార్. హ్మ్. అయ్య! అయ్య!
ఇప్పుడు మనం కూడా స్థితిని బట్టి మనం ఒక కార్యం ఉంటుంది.
హ్మ్.
ఆది కాండ గ్రంథము అజ్ఞాన కాల గ్రంథం, అది పసిబిడ్డ జీవితం లాంటిది. రెండోది ధర్మశాస్త్ర కాలము, నిర్గమకాండము, ద్వితీయోపదేశ, ఇవన్నీ నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, 4 గ్రంథాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
4 గ్రంథాలు ధర్మశాస్త్ర గ్రంథాలు.
హ్మ్.
ఆది కాండము అజ్ఞాన కాల గ్రంథం, అప్పుడు ధర్మశాస్త్రం లేదు.
ఇప్పుడు ధర్మశాస్త్రం లేకపోతే తల్లితో కొడుకుండొచ్చు, అన్నతో చెల్లెలుండొచ్చు, మామతో కోడలుండొచ్చు.
అసలు అప్పుడు వాయ వరుసలు ఎవరు పెట్టారండి?
ఆహా!
ధర్మశాస్త్రంలోనే కదా వచ్చింది, ఇదిగో తల్లి అని, ఇదిగో ఇట్లాగని వాయ వరుసలు వచ్చింది.
కాదండి. ధర్మశాస్త్రం అనేది మనుషులకండి. మరి దేవుడికి జ్ఞానం ఉంది గదా! బాబు మీరిట్లా తల్లితో కొడుకుండటం తప్పు అని అనరు కదా! దావీదు కుమారుని చేతనే దావీదు ఉపపత్నులతో సెక్స్ చేయిస్తాడు గదా! మరి అది ఏ విధంగా కరెక్ట్ అవుతుంది?
అయ్యా మీరు జరిగిన ఒక కార్యాన్ని చూస్తున్నారు అక్కడ. నేను చెప్పేది కూడా మీరు వినండి సార్.
హ్మ్. హ్మ్.
తప్పు పడితే ప్రతి దానిలో తప్పు ఉంటుందండి.
సార్ పాస్టర్ గారు నాకు డౌట్ ఉందండి, నేను మాట్లాడచ్చా?
త
నేను అక్కడ చెప్తాను వినండి సార్, వినండి.
హ్మ్. కొంచెం ఆగమ్మా. హ్మ్.
ఇప్పుడు ప్రతి మనిషిలో ఇప్పుడు ఎంత మంచిగా నువ్వు కానీ నేను కానీ ఏది మంచి చెడు రెండు ఉంటాయి లోకంలో, మంచి చెడు ఉన్నట్లుగా, అర్థమైందా?
ఏవండీ, మనిషికి మంచి చెడు ఉందండి. ఇక్కడ దేవుడే తల్లితో కొడుకుని పండబెట్టాడు.
యేసయ్యా స్తోత్రం తండ్రి.
చెప్పేదినండి. దావీదు సార్ సార్ నేను ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తాను.
అది తప్పండి, అలా చెప్పండి ఎప్పుడు కూడా.
ఇక్కడ నీకు తన తండ్రి భార్యను చెరిచిన, తన చెల్లిని చెరిచిన ఆమేన్ అంటే అవునుగాక అని అనమన్నావు. ఆమేన్ అంటే అసలు దానికి ఏంటి?
అయ్యా
ఏంటి దానికి పర్యవసానం ఏముండదా? అంటే చెరచమనా ఈ దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు చెరచండి ఆమేన్ అనండి. అయిపోద్ది. అంటే ఏ విధంగా సార్? ఇప్పుడు అక్కడ అజ్ఞాన కాలం అన్నారు. మనుషులు అజ్ఞాన కాలం అయి ఉండొచ్చండి. దేవుడికి జ్ఞానం ఉంటది కదా! దేవుడి జ్ఞానానికి కాలానికి అతీతంగా ఉంటది దేవుడి కాలం, దేవుడి జ్ఞానం. ఏ కాలమైనా జ్ఞానవంతుడై ఉంటాడు. మరి ఆయన ఎందుకు చెప్పలేదు అంటున్నాను నేను.
నేను ఒక మాట చెప్తాను, ఇంత మించి నేనైతే ఏం చెప్తాను
ధర్మశాస్త్రాన్ని ఇప్పుడే ఇయ్యాలని ఏముంది?
సార్ సార్
అప్పుడే ఫస్టే ఇప్పుడు.
కానీ
సార్ ఒక్క నిమిషం, నాకు డౌట్ ఉందండి. నాకు
అయ్యా నేను ఒక మాట చెప్తాను, నేను చెప్పినాక వినండి, నేను ఒక మాట మాత్రం చెప్తాను, ఎందుకంటే మీకు బైబిల్
ఆ!
లేదండి, నాకు లేదండి సార్ కాల్లోకి సార్ ఒక్క నిమిషం.
పూర్తి అర్థం కాదు, దానికి వ్యతిరేకంగా అర్థం చేస్తున్నారు. సరే సరే అయ్యా నేను చెప్పింది ఏంటంటే ఒక్క మాట చెప్పనండి, చెప్పు. కానీ ఆ ఒక్క మాట ఏమిటంటే, ఒక మంచి తండ్రి ఉన్నాడు.
ఆ! ఆ!
ఆ తండ్రికి నలుగురు కుమారులు ఉన్నారనుకో, ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు చెడ్డోడు ఉంటాడు.
హ్మ్.
అప్పుడు ఆ తండ్రి వాళ్ళని చెడిపోమని చెప్తాడా?
ఏమండి?
ఇప్పుడు నాకు అవకాశం, నాకు ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఆగండి సార్ మీరు.
ఇప్పుడు ఒక తండ్రికి నలుగురు కుమారులు ఉన్నారండి. ఏంది, ఒకడేమో చాలా మంచోడు పవిత్రుడిగా బతుకుతుంటాడు, ఒకడేమో దుర్మార్గుడిగా బతుకుతుంటారు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఈ దుర్మార్గుని బట్టి ఆ తండ్రి అట్లా చేశాడు అంటానికి అది న్యాయం కాదు కదా. మరి మంచోడు కూడా ఉన్నాడు కదా.
తండ్రి కదా చేయించిందండి, చేయించింది తండ్రి. ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
తండ్రి చేయించడం అనేది అది మీరు అర్థం చేసుకునే విధానం
ఆ కాలానికి అనుకూలంగా వాళ్ళు చేశారంటే తండ్రి ఏం చేస్తున్నాడు తప్పని చెప్పాలి కదా అంటున్నారు.
తప్పది.
ఇప్పుడు తండ్రి కూడా, యెహోవా
మరి ఇప్పుడు ఈ తండ్రి చెప్పినా వాడు వింటలేదు కదా.
సార్ మీరు ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి సార్, ఒక
తండ్రి కూడా సార్ ఒక
అయ్యా
నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం
ఆ, ఆ.
అయ్యా ఇప్పుడు తండ్రి చెప్పినా కానీ ఈ చెడ్డోడు ఎండ కదా, మంచోడు మంచిగానే
ఆగండి మీరు, ఇద్దరు ఆగండి.
ఎందుకు ఏంటండి తండ్రి?
బతుకుతుడు.
ఇప్పుడు యెహోవా మరి ఏం శక్తి ఉంది? దేవుడు అనేవాడికి శక్తి ఉండాలి కదా. అసలు మాట వినకపోతే దేవుడికి శక్తి లేనట్టే కదా. ఇప్పుడు మీరేమన్నారు?
నేను మీకు ఒక మాట మాత్రం చెప్తానయ్యా.
ఇప్పుడు దావీదు భార్య సార్ ఇప్పుడు
అయ్యా డానియల్ గారు, మీరు ఆగండి సార్, మీరు కొంచెం ఆగండి.
అయ్యా
ఆ
బైబిల్లో ఒక్క మాట చదువుకో, వీటన్నిటికీ సొల్యూషన్ ఒక్కటే ఉంటది.
పాస్టర్ గారు, ఓ సార్ మీరు ఆగండి సార్, కొంచెం ఆగుతారా మీరు?
అదేంటంటే ప్రకటన గ్రంథము 22వ
కొంచెం ఆగుతారండి,
పాస్టర్ గారు ఒకసారి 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 మనోడు మాట్లాడుతారు, ఒక్క నిమిషం ఆగండి.
అధ్యాయము 11వ వచనం.
ఆగండి మీరు. కాల్లోకి ఒక సింహం వచ్చింది అన్న, మాట్లాడండి అన్న.
నేనేం మాట్లాడలేనులేండి, ఎందుకంటే నేను మళ్ళా నాన్న అపవిత్రం చేస్తాను.
ఆ లేదు అయ్యగారు, మా ఈయన కూడా పాస్టరే.
ఎందుకంటే వద్దండి, మీరు పాస్టర్స్ కాదు, నాకు అర్థమైపోయింది. దేవుణ్ణి మీరు అట్లా అర్థం చేసుకున్నారు కాబట్టి మీకు అలానే కనపడుతుంది బైబిల్.
ఎట్లా అర్థం చేసుకోవాలండి
ఒక్క వచనం చదువుకోండి, మీకు కూడా అర్థమైంది. అదేంటంటే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 11వ వచనంలో రాయబడింది అది.
సార్? గోపి గారు ఒకసారి మీరు మాట్లాడండి.
సరే సార్, నేను ఇంతవరకు భోజనం చేయలేదు.
సార్ పాస్టర్ గారు నేను చెప్పేది వినండి, వినండి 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 వినండి, మీరు వినండి, ఒకసారి ఒకసారి వినండి సార్.
చెప్పండి చెప్పండి.
మీరు ఎందుకు అలా పెట్టేస్తారు?
నేను కొంచెం మరి టైం అయింది కదా సార్, నేను కూడా భోజనం చేయాలిగా.
ఆ ఇప్పుడు యెహెజ్కేలు 26వ అధ్యాయం చేయండి ఒకసారి.
చెప్పండి సార్, మాకు అర్థమయ్యేటట్టు. ఏంటంటే
27.
అయ్యా నేను చెప్పాను కదా నీకు, నేను బైబిల్ని 3 సార్లు చదువుకున్నాను.
ఆ నేను చెప్పేదండి, అక్కడ ఏం చెప్తానంటే యెహెజ్కేలు 26వ అధ్యాయం 27 వచనంలో 26 అధ్యాయం 11 నుంచి 18లో అక్కడ ఇజ్రాయేలీలు ఏం చెప్తున్నారు చూడండి, మమ్మల్ని సర్వనాశనం చేస్తున్నాడు యెహోవా సైన్యం, మమ్మల్ని ఖడ్గంతో హతం చేస్తున్నాడు, మా పిల్లల్ని రాళ్లతో కొట్టి చంపిస్తున్నాడు, మా కన్యలు అపహరించుకుపోయేటట్టు యెహోవా పురికొల్పుతున్నాడని చెప్పి ఏడుస్తున్నారు వాళ్ళు.
అదే యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 20వ వచనం కానీ చదువుకోండి, మీకు దాని యొక్క ఫలితం అర్థమవుతుంది.
ఏముంటది?
ఏం చదవండి, ఇప్పుడు ఏముంటుంది అక్కడ మీరు కూడా చదవాలి కదా.
ఇప్పుడు ఇంకోటి చెప్తానండి, యెహెజ్కేలు 32 4 నుంచి 8 యెహోవా ఏం చెప్తాడు?
చూడండి, ఇప్పుడు నేను ఫోన్లోనే ఉంటాను, ఒకసారి చూడండి సార్.
మీ మాంసము జంతువులకు వేస్తా, ఒక పెద్ద లోయలో మీ కళేబరాలను నింపుతా, మీ రక్తంతో పర్వతం మొత్తం తుడుచుకుపోయేటట్టు చేస్తా అన్నాడు.
అయ్యా
మరి ఈయనకి జ్ఞానం ఉందా లేదా యెహోవాకి?
అయ్యా
మనుషులు ఇంత దారుణంగా చంపడం అనేది దేవుడి యొక్క లక్షణమా? ఇది యేసు చేసిన పనే కదా, యేసే కదా, యెహోవా యేసు ఇద్దరు ఒకటే కదా.
ఇప్పుడు నేను
మరి యేసు ఇంత దారుణమైన పనులు చేస్తుంటే ఈయన్ని ఎందుకు మీరు ఇంత దేవుడిగా మీరు కొలుస్తున్నారు?
చెప్తే అది మీకు అట్లా అర్థం చేసుకోవటం వల్ల మీరు అట్లా చేస్తారు.
ఎట్లా అర్థం? ఇప్పుడు చంపడం అనేది ఇప్పుడు కాదు సార్, నేనున్నాను, మీ భార్య ఉంది, మీ సార్
వస్తాను వస్తాను, అన్నం పెట్టుకొస్తాను.
ఇప్పుడు మీ భార్యని చెల్లెమ్మ అంటే ఒక మంచి మాట, లేదు ఇంకో మాట అన్నా అనుకోండి తప్పు మాట. అలాగే ధర్మ ధర్మాలు ఉంటాయి కదా. దేవుడికే ధర్మం లేనప్పుడు ప్రజలకేం నేర్పిస్తాడండి దేవుడు?
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఇప్పుడు మీరేమన్నారు, అక్కడెక్కడో ఉన్నోడు తీసుకొచ్చి నాకు డబ్బులు ఇచ్చా అన్నారు. ఎట్ట చెబుతాడు మీ పేరు? అంత అజ్ఞానంగా ఎవరున్నారు? మీరు అంత స్వస్థత చేసేటప్పుడు ఎయిడ్స్ రక్తం మీరు ఎక్కించుకొని మీరు స్వస్థత చేసుకోవచ్చు కదా, మీరు అది ఎందుకు చేయరు?
నేను ఇందాక చెప్పాను కదా మీకు
మీకు రోగం వస్తే ఎప్పుడు హాస్పిటల్ పోలేదా మీరు?
అయ్యా,
మీ పిల్లలు మీరు ప్రమాణం చేసి చెప్పండి, మీకు జబ్బు వస్తే మీరు హాస్పిటల్కి ఎప్పుడు పోలేదా మీరు చెప్పండి.
ఆసుపత్రికి పోతాము, వైద్యము చేస్తాము.
మరి మీరు ఎట్లా జబ్బులు తగ్గిస్తారు? మీరు హాస్పిటల్ పోయేవాళ్ళు మీరు ఎట్లా జబ్బులు తగ్గిస్తారు? ప్రజల్ని అజ్ఞానంలోకి ఎట్లా లాగుతున్నారు మీరు?
పోవద్దు చెప్పట్లేదు కదండి. ఇప్పుడు డాక్టర్ కూడా ఏమంటాడు, అయ్యా ఆయన ప్రయత్నం చేసినాక దేవుడు మీద భారం వేస్తాడు.
కాదండి, అది ఇలాంటివి మీ మీద కేసు అవుతాయి తెలుసా?
దేవుడు ఏమంటున్నాడు, నీ పని నువ్వు చేసుకుంటూ.
బ్లాక్ మ్యాజిక్ యాక్ట్ కింద కేసు అవుద్ది. అసలు మీరు ఎవరు? మీరు జబ్బులు తగ్గించడానికి మీకున్నటువంటి పరిజ్ఞానం ఏంటి? మీరు డాక్టర్ కాదు.
సరేనయ్యా, మంచిదే, ఉంటాను.
ఒక్క నిమిషం ఆగండి. మీరు చెప్పేది ఏంటంటే మీ కాల్ అంతా రికార్డ్ అయింది.
నీ వద్దులయ్యా, దేవుడు ప్రయత్నం కలుగును గాక, ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
మీరు కాల్ పెట్టేస్తే మీ దగ్గర పోలీసులు కూడా ఫోన్ చేస్తారు.
ఆమేన్.
మీరు ఫోన్ పెట్టకండి.
ఎంగాడున్నాడు కానీ రికార్డింగ్ ఆపండి.
లేదు లేదు లేదు, మళ్ళీ ఒకసారి
వెళ్ళిపోయాడు. మీరు ఒక నిమిషం ఆగండి, మీరు రికార్డింగ్ ఆపండి. ఆపారా?
ఒక్క నిమిషం ఆగు.
మీరు రికార్డింగ్ ఆపండి.